Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభ నిర్వహించనుంది. విజయభేరి పేరిట జరిపే ఈ సభకు పోలీసులు అనుమతి మంజూరు చేశారు. తుక్కుగూడలో ఈ నెల పదిహేనున సభ జరగనుంది. దీనిపై రాచకొండ సిపి డిఎస్ చౌహాన్ స్పందించారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు సభ జరుపుకోవచ్చని తెలిపారు. హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభ నిర్వహించనుంది. విజయభేరి పేరిట జరిపే ఈ సభకు పోలీసులు అనుమతి మంజూరు చేశారు. తుక్కుగూడలో ఈ నెల పదిహేనున సభ జరగనుంది. దీనిపై రాచకొండ సిపి డిఎస్ చౌహాన్ స్పందించారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు సభ జరుపుకోవచ్చని తెలిపారు. హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభ నిర్వహించనుంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్,
యా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ నెల పదిహేడవ తేదీన తుక్కుగూడలో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. దీనికి ఏఐసిసి నుంచి చైర్పర్సన్ గా ఉన్నటువంటి సోనియా గాంధీతో పాటు ఇతర ముఖ్య నేతలు కూడా హాజరు కానున్నారు. ఇప్పటికే సిడబ్ల్యూసి సమావేశాలను హైదరాబాద్ లో కానీ తెలంగాణలో నిర్వహించాలని పిసిసి చేసిన రిక్వెస్ట్ మేరకు ఏఐసిసి కూడా అందుకు అంగీకరించింది. పదహారవ తేదీన సిడబ్ల్యూసి సమావేశాలతో పాటు పదిహేడవ తేదీన ఈ భారీ బహిరంగ సభను అయితే నిర్వహించబోతున్నారు. ఇదే సభలో సోనియా గాంధీ సమక్షంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి కొంతమంది బీఆర్ఎస్ అదే విధంగా బీజేపీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధమైంది. ఇందులో జిట్ట బాలకృష్ణారెడ్డితో పాటు ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి కీలక నేతలు తుమ్మల, అలాగే మైనంపల్లి హనుమంతరావు ఇటీవల బీఆర్ఎస్ లో అసంతృప్తితో బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇలాంటి నేతలంతా కూడా సోనియా గాంధీ వచ్చిన తర్వాత ఆ సోనియా గాంధీ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఇదే పదిహేడవ నెల సారీ పదిహేడవ తేదీన జరిగేటువంటి తుక్కుగూడ బహిరంగ సభలో వీరంతా కూడా పార్టీలో చేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దాంతో పాటు టీడబ్ల్యూసీ సమావేశాలు కూడా సైమల్టేనియస్ గా పదహారవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు కూడా షెడ్యూల్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇటు బీజేపీ అటు బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఆల్టర్నేట్ గా కాంగ్రెస్ ను ప్రొజెక్ట్ చేసేటువంటి పరిస్థితి ఈ సమా ఈ సభ భారీ బహిరంగ సభ సక్సెస్ తో చేయాలనేది పిహెచ్సిసి ఎత్తుగడగా కూడా కనిపిస్తుంది. దాంతో పాటు బీజేపీ బీఆర్ఎస్ నేతలు కూడా ఈ బహిరంగ సభలో కనుక పార్టీలో చేరితే అది కొంత బలంగా కూడా కనిపిస్తుంది. ఇప్పటికే స్థానిక నాయకులు ఏదైతే స్టేట్ కు సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయి నాయకులకు ఐక్యత లేదు, కాంగ్రెస్ పార్టీ ఆల్టర్నేట్ అయినప్పటికీ కూడా అది సక్సెస్ఫుల్ గా ప్రజల్లోకి చేరలేకపోతుంది అనే విమర్శలు ఉన్న నేపథ్యంలో ఈ బహిరంగ సభ ద్వారా అలాగే చైర్పర్సన్ సోనియా గాంధీని తీసుకురావడం ద్వారా అటు ఇప్పటికే కేంద్రంలో జాతీయ స్థాయిలో కూడా కాంగ్రెస్ ఆ నాయకత్వంలోనే ఇండియా కూటమి కూడా అలయన్స్ పనిచేస్తుంది. ఇందులో కూడా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ముఖ్య నేతలుగా ఉన్నారు. ఇటు స్టేట్ కు సంబంధించి కాంగ్రెస్ తన ఏదైతే ఓటు బ్యాంకు గతంలో ఉండేదో రూరల్ ఏరియాలో ముఖ్యంగా దీన్నంతా కూడా చేపట్టేందుకు ఇది ఒక బహిరంగ సభను ఇప్పుడు వచ్చేటువంటి ఎలక్షన్లకు ఒక ముందస్తు చర్యగా కూడా అదేవిధంగా తన బలాన్ని ప్రకటించుకునేందుకు కూడా ఈ బహిరంగ సభను ఉపయోగించుకుంటే అవకాశాలు అయితే ఉన్నాయి.
Right, thank you Ramesh.